Narasaraopet నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ police తరపు నుంచి మీకు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. గణేష్ నిమజ్జనం త్వరలో వచ్చే వినాయక చవితి సందర్భంగా కొన్ని నియమ నిబంధనలన్నీ పాటించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. దీనిలో ఏంటంటే మొదటిగా ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయక మండపం పెట్టాలి అంటే, వినాయక బొమ్మ పెట్టాలంటే ముందుగా అనుమతి తీసుకోవాల్సిందే. కంపల్సరీగా అనుమతి తీసుకోకుండా ఎవరు పెట్టినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ప్రతి వినాయక బొమ్మ విగ్రహం పెట్టే ప్రతి ప్లేస్ కూడా రాకపోకలకి ఇబ్బంది కలగకుండా ఒక పక్కనగా ఉండే విధంగా మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ప్రతి వినాయక విగ్రహం ఏర్పాటు చేసే దగ్గర అందరూ ఒక 10 మందిగా ఒక కమిటీ ఏర్పడాలి. ఈ కమిటీ బాధ్యత ఏంటంటే వాళ్ళు ఆ ఏరియా ఆ బొమ్మ దగ్గర ఎటువంటి గొడవలు జరగకుండా నియంత్రించాల్సిన బాధ్యత వాళ్ళదే. అలాగే దీపారాధన చేస్తుంటారు వినాయక విగ్రహాల దగ్గర, నూనెతో దీపారాధన చేస్తుంటారు. అవి ఏమన్నా కూడా ఇట్లా అగ్ని ప్రమాదం జరగకుండా వాళ్ళే బాధ్యత వహించాలి. అలాగే ఏదైనా అగ్ని ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యలుగా అక్కడ ఫైర్ కంట్రోల్ ఇవి కూడా పెట్టుకోవాలి. డీజేలు వీటికైతే ఎటువంటి అనుమతి లేదు. మీరు ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో ఆ నిమజ్జనం ఎన్ని గంటలకు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో వెళ్తారు, ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా police వాళ్ళకి ముందుగానే మీరు చెప్పి అనుమతి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్క వినాయక విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలు కంపల్సరీగా పెట్టించాల్సిన బాధ్యత కమిటీ వాళ్ళదే. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా police వాళ్ళకి సహాయంగా ఉంటుంది, తెలుస్తుంది. రేపు తర్వాత కూడా ఏం జరిగినా కూడా ఎవిడెన్స్ అనేది మనకి తీసుకోవడం, దాన్ని సేకరిస్తాము. దాని పరంగా చర్య తీసుకోవడానికి మనకి police కూడా సహాయంగా ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.